పొదలకూరులో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచార కార్యాలయాన్ని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రారంభించారు. ముందుగా ఆయనకు పొదలకూరు మండల నాయకులు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన సంక్షేమ కార్యక్రమాలన్నీ అమలు చేసినట్లు ఆయన తెలిపారు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలన్నీ నిలబెట్టుకుని ప్రజల వద్దకు వచ్చామని, మీ ఆశీస్సులు అందించాలని ఈ సందర్భంగా మంత్రి కోరారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు టీడీపీ, జనసేన, బీజేపీ ఒక్కటై అనేక హామీలు ఇచ్చి ఒక్క హామీని కూడా నిలబెట్టుకోలేదన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో చంద్రబాబు మోదీని విమర్శించాడని, మోదీ చంద్రబాబును విమర్శించాడని గుర్తు చేశారు. జగన్మోహన్ రెడ్డి బలమైన శక్తిగా అవతరించాడు కాబట్టే ఈ ఎన్నికల్లో తిరిగి మళ్లీ జనసేన, బీజేపీ, టీడీపీ ఒక్కటయ్యాయని ఎద్దేవా చేశారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఆలోచన చేసి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీని ఆదరించి జగన్మోహన్ రెడ్డికి ఆశీస్సులు అందించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. ఎన్నికలకు ముందే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి శుభం కార్డు పడిపోయిందని విమర్శించారు. ఈ కార్యక్రమంలో మండల ప్రజాప్రతినిధులు, వైకాపా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి షెడ్యూల్ విడుదల కావడం, షెడ్యూల్ విడుదలైనటువంటి నేపథ్యంలో ఎన్నికలు రావడం, ఎన్నికల నియమావళి ప్రకారం ఎన్నికల నియమావళిని అనుసరించి ఎలక్షన్ కమిషన్ విధి విధానాల ప్రకారం ఈరోజు ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రచారం సన్నాహక సమావేశాలు నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు పొదలకూరు మండల కేంద్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించి స్థానికంగా ఉండేటువంటి నాయకులు, కార్యకర్తలు ప్రజలతో సమన్వయపరుచుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిపే ధ్యేయంగా పనిచేయాలనేటువంటి లక్ష్యంతో స్థానికంగా ఉండేటువంటి నాయకులు కార్యాలయం ఏర్పాటు చేసి ప్రారంభించినందుకు స్థానిక నాయకులందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒకసారి చూస్తే రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. రాష్ట్రానికి సంబంధించి అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించినటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నీ ప్రతి ఒక్కరికి అమలయ్యాయి. చెప్పినటువంటి హామీలు నిలబెట్టుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల దగ్గరకు వచ్చి, నేను ఎన్నికలకు ముందు మీకు ఇచ్చినటువంటి హామీ నిలబెట్టుకున్నాను, మీరు నాకు ఆశీస్సులు అందించండి అని చెప్పి ధైర్యంగా అడగగలిగేటువంటి పరిస్థితి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. అయితే ఎవరైతే రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు జత కట్టారో, కూటమిగా వచ్చారో, జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చారు. ఏ ఒక్క హామీలను కూడా నెరవేర్చినటువంటి పరిస్థితి లేదు.
దానికి సంబంధించి ప్రత్యేక హోదా కావచ్చు, పోలవరం కావచ్చు, అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చారు. ఐదు సంవత్సరాలు ముగ్గురు కలిసి కూటమిగా అధికారంలో ఉన్నారు. కొద్ది రోజుల తర్వాత ముగ్గురు దన్నుకున్నారు, ఒకరి మీద ఒకరు విమర్శనాస్త్రాలు సంధించుకున్నారు. చంద్రబాబు నాయుడు తీవ్రంగా మోడీని విమర్శించాడు, మోడీని వ్యక్తిగతంగా విమర్శించాడు, మోడీ చంద్రబాబు నాయుడిని విమర్శించాడు, పవన్ కళ్యాణ్ లోకేష్ని చంద్రబాబు నాయుడు అంతు చూస్తానన్నాడు. ఇవన్నీ జరిగిపోయాయి. ఇదంతా గతం. రెండు వేల పంతొమ్మిదికి ముందు జరిగినటువంటి సీన్. రెండు వేల పద్నాలుగులో ఒకటయ్యారు, రెండు వేల పంతొమ్మిదికి విడిపోయారు. మరలా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బలమైనటువంటి శక్తిగా అవతరించాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ధీటుగా సమాధానం చెప్పలేము, గెలవలేము అనేటువంటి లక్ష్యంతో మరలా ముగ్గురు ఒకటై కూటమిగా ఏర్పడి రెండు వేల పద్నాలుగులో ఏదైతే జరిగిందో అదే మరలా తిరిగి ఆంధ్ర రాష్ట్రంలో పునరావృతం అవుతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ముగ్గురు కలిసి జతకట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా ఒక మాట చెప్పాడు, మాది సెక్యులర్ పార్టీ, మతతత్వ పార్టీలతో మాకు పొత్తు ఉండదు, మతతత్వ పార్టీలను మేము విశ్వసించము, ఏదైనా సరే రాష్ట్ర ప్రయోజనాల కోసం కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని అనుసరించి మాకు ఇష్టమైనటువంటి పనులు, రాష్ట్రానికి అభివృద్ధి కలిగేటువంటి పనులు, ఈ దేశ ప్రజలకు సంబంధించి తీసుకునేటువంటి నిర్ణయాలని మేము ఏదైనా వాటికి సంబంధించి మద్దతు ఇస్తామేమో కానీ రాష్ట్ర ప్రజల ప్రయోజనాలని పణంగా పెట్టి ఏ రోజు కూడా చేయమనేటువంటి మాట ఈ రోజు సమక్షంలో జరిగినటువంటి బహిరంగ సభలో జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టం చేయడం జరిగింది. రాష్ట్ర ప్రయోజనాలు నాకు ముఖ్యం, నాకు ఇతర ప్రయోజనాలు పార్టీ అవసరం లేదని చెప్పి ఆయన స్పష్టంగా ఆంధ్ర రాష్ట్రంలో జరిగినటువంటి ఒక సమావేశంలో, ఒక బహిరంగ సభలో ప్రధానమంత్రి సమక్షంలోనే చెప్పడం జరిగింది. అది జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి కమిట్మెంట్. వీళ్ళకి అధికారంలోకి రావాలనేటువంటి ఆలోచన తప్ప ఒక సిద్ధాంతం లేదు, ఒక నీతి లేదు, ఒక నిజాయితీ లేదు. మొన్నటి వరకు ముస్లింలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ ఎత్తేస్తామన్నారు, ముస్లింల రిజర్వేషన్ ఉండదన్నాడు. నేషనల్ అమెండ్మెంట్ యాక్ట్ని ఎవరు ఏమైనా సరే మేము దాని ప్రకారం వెళ్తామన్నారు. అటువంటి మతతత్వ పార్టీలతో పొత్తు పెట్టుకోవడానికి చంద్రబాబు సిద్ధపడ్డాడు అంటేనే చంద్రబాబు ఈ రాష్ట్రంలో ఎంత బలహీనంగా ఉన్నాడు అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి పని లేదు. రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాల్సినటువంటి సమయం. రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీల మేర చంద్రబాబు నాయుడు ఏమాత్రం సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందించాడు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు సక్రమంగా అమలయ్యాయా లేదా అనేటువంటిది ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసుకోవాల్సినటువంటి సమయం. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో చెప్పాడు, మోసం చేశాడు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు, చెప్పింది చెప్పినట్టుగా అమలు చేశాడు. మరలా రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు ఇస్తాడు, మరలా మోసం చేస్తాడు. కాబట్టి ఏదో ఇంత పెద్ద ఎత్తున చెప్పి, అతిగా చెప్పి వాటిని కొద్దిగా కూడా ఇవ్వకుండా మోసం చేసినటువంటి చంద్రబాబు నాయుడు కోటేద్దామా, చెప్పినవి చెప్పినట్టుగా అమలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కోటేద్దామా అనేటువంటిది ప్రజలు విజ్ఞతతో ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందులో భాగంగా రేపు మే పదమూడవ తేదీ జరిగేటువంటి ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఆలోచన చేసి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలిచి జగన్మోహన్ రెడ్డి గారికి ఆశీస్సులు అందించడానికి రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు. సిద్ధం సభలు జరిగాయి. కనీవిని ఎరుగని రీతిలో నాలుగు ప్రాంతాల్లో జరిగితే బ్రహ్మాండంగా జరిగాయి. పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు చంద్రబాబు పాపం నాలుగు దగ్గర సభలు జరిగాయి. చివరి సభ చిలకలూరుపేట, చివరి సభ ఈరోజు మేదరమెట్టలో బ్రహ్మాండంగా జరిగింది. దాన్ని మించి చేయాలి, నేను ప్రధానమంత్రితో సహా తీసుకొచ్చని చిలకలూరుపేటలో సభ పెట్టాడు. చిలకలూరుపేటలో సభ పెడితే వచ్చినటువంటి జనం చూసాం, జనం స్పందన చూసాం. ఆ రోజు సిద్ధం సభ ఒక్క జోన్ అంటే రాష్ట్రం అంతా కలిపి కాదు, రాష్ట్రంలో నాలుగు సభలు పెడితే జోన్ ఫోర్ కింద చేసినటువంటి, జోన్ త్రీ కింద చేసినటువంటి సభకు ఎంతమంది జనం వచ్చారు? ఈరోజు చంద్రబాబు నాయుడు రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసినటువంటి సమావేశానికి ప్రధానమంత్రితో సహా తీసుకొస్తే ఎంతమంది వచ్చారనేటువంటిది మొన్న మొన్న జరిగినటువంటి సమావేశంలో చూసాం. అక్కడి నుంచి చంద్రబాబు నాయుడు ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళి మాటలు దూకుడు ఎక్కువయ్యాయి. చివరికి మీరు పెట్టేటువంటి అభ్యంతరకర పోస్టులు తొలగించండి అని చెప్పి చెప్పి ఎన్నికల కమిషన్ కూడా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి చివాట్లు పెట్టేటువంటి దుస్థితి దాపురించింది. ఈరోజు అటువంటి పరిస్థితుల్లో మేము అనేక సందర్భాల్లో చెప్పాం, సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి ఈ ఐదు సంవత్సరాల అధికార పార్టీ శాసనసభ్యుడిగా అండగా నిలిచాం. అన్ని రకాల ప్రజలు ఏదైతే మాట ఇచ్చామో మట్టి రోడ్డు అనేటువంటిది కనిపించకుండా సిమెంట్ రోడ్డు నిర్మాణం పూర్తి చేస్తానని చెప్పాం, నిర్మాణం పూర్తి చేశాం. ప్రధాన రహదారులు ఏదైతే ఉన్నాయో అవన్నీ దాదాపుగా ఈరోజు పూర్తయ్యాయి, కొన్ని పూర్తి కావస్తున్నాయి. ఎన్నికల నాటికి ఏ ఒక్క కార్యక్రమం కూడా పెండింగ్లో ఉండదు. ఈరోజు త్రాగునీటికి సంబంధించి మంజూరైనటువంటి వంద కోట్ల రూపాయల పనులు ఈరోజు ప్రారంభమై అవన్నీ కూడా మామూలుగా తీవ్రంగా ఉధృతంగా వేగవంతంగా పనులు జరుగుతున్నాయి. కాబట్టి ఇది అభివృద్ధి అంటే ఏ విధంగా ఉండాలి, సంక్షేమం అంటే ఏ విధంగా ఉండాలి, సచివాలయ వ్యవస్థ ఏ విధంగా ఉండాలి, వాలంటీర్లు ఏ విధంగా ఉండాలని చెప్పారు. ఎవరైతే సచివాలయ వ్యవస్థను గురించి అపహాస్యం చేశాడో చంద్రబాబు, వాలంటీర్ వ్యవస్థను గురించి మాట్లాడాడో వాళ్ళు తిరిగి మరలా ఈరోజు వాలంటీర్ వ్యవస్థకి ఏమి ఇబ్బంది లేదని చెప్పి చెప్పి ఆ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు మాట్లాడేటువంటి పరిస్థితి. ఈరోజు గర్వంగా చెప్తున్నాం, ఒకే రోజు సామాజిక న్యాయం పేరిట ఎవరికైతే బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి సీట్లు ఇస్తామో ఇచ్చాం. నూట డెబ్బై ఐదు స్థానాలు ఒకే లిస్ట్, ఇరవై ఐదు మంది పార్లమెంట్ సభ్యులు ఒకటే లిస్టు, రెండు వందల మంది అభ్యర్థులను ఎంపిక చేశారు. ఇదే పార్టీలు ఇదే పత్రికలు ఏమన్నాయి, మీరు రోజుకొక లిస్టు విడుదల చేస్తున్నారు రకరకాలైనటువంటివి అని చెప్పి చెప్పి చాలా వ్యంగ్యంగా మాట్లాడారు. ఎవరు ఎన్ని విధాలు మాట్లాడినా అంతిమంగా ప్రజలకు సంబంధించి ఇదిగో ఇది మా జాబితా అని జగన్మోహన్ రెడ్డి గారు ఇడుపులపాయలో ఆ జాబితాను విడుదల చేయడం జరిగింది. ధైర్యంగా ఒకే విడతలో నూట డెబ్బై ఐదు మంది ఉన్నారు.
మీరు ఈరోజు విడుదల చేసేటువంటి పరిస్థితి ఉందా? ఒకరోజు ఒక తొంభై నాలుగు, ఒకరోజు ఒక ముప్పై నాలుగు, ఒకరోజు ఒక ఆయన ఐదు, ఒకరోజు ఆయన ఎక్కడ పోటీ చేస్తామనే ప్రకటన, ఈరోజు ఎంపీలు అంటున్నారు. పాపం ఈ జిల్లాలో సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి అభ్యర్థి ఎవరనేది ఇంతవరకు ఖరారు కాలేదు. ఈ సమయానికి అభ్యర్థిని ప్రకటించలేదు. ఎన్నికల కోడ్ వచ్చింది, షెడ్యూల్ వచ్చింది. పాపం చంద్రమోహన్ రెడ్డి ఏమో మాట్లాడితే నేను అసెంబ్లీకి పోతా, నేను అసెంబ్లీకి పోతానని ఊవిళ్ళు ఊరుతున్నాడు. అసెంబ్లీ అంటే అసెంబ్లీ లోపలికే, అసెంబ్లీ గేటు దగ్గర కానీ తెలియటంలే. ఆయనేమో పాపం నేను అసెంబ్లీకి, నేను అసెంబ్లీకి, నేను బయలుదేరిపోయి తట్టుకున్నాడు అసెంబ్లీకి. ఆయన మీరు ఇచ్చిన అయిపోయినా కూడా అసెంబ్లీ దాకా నేను పోయేస్తాను అనేటువంటి విధంగా మాట్లాడాడు. ఈరోజు ఆయన పరిస్థితి ఏంది? ఈ జిల్లాలో సర్వేపల్లి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత బలంగా ఉంది అని చెప్పడానికి ఈరోజు అభ్యర్థిని ప్రకటించేటువంటి పరిస్థితి లేదు. అభ్యర్థులు కరువయ్యారనేటువంటి దానికి ఇది నిదర్శనం కాదా? ఎవరు లేరు. అభ్యర్థిగా ఉండేవాడు ఎవరు? నేను పోటీ చేస్తానని చెప్పి చెప్పి ఓటమికి అలవాటు పడ్డటువంటి సోమిరెడ్డి ఒక్కడే సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి పాపం మీరు సోమిరెడ్డికి ఒక వేరే వాడికి ఇచ్చే అవకాశమే లేదే. ఎవరిని పిలిచి అడిగినా ఎన్ని సర్వేలు జరిపారు, ఎంతమంది పేర్లతో సర్వే జరిపారు? ఒకటే కృష్ణుడు రంగంలోకి వచ్చాడు, రెండో కృష్ణుడు రంగంలోకి వచ్చాడు, మూడో కృష్ణుడు రంగంలోకి వచ్చాడు. మొన్నైతే పాపం సోమిరెడ్డి టపాసాలన్నీ రెడీ చేసుకున్నాడు, నా పేరు ప్రకటిస్తున్నారని చెప్పి చెప్పి జరగలేదే, ఆ కార్యక్రమం రూపకల్పన చేయలేదే. పాత నెల్లూరు జిల్లాలో పది ఉంటే, పది నియోజకవర్గాలు ఉంటాయి నెల్లూరు జిల్లాలో, తొమ్మిది ప్రకటించి ఒకటి ప్రకటించలేకపోతున్నారే అంటే మీకు అభ్యర్థి లేడు కాబట్టి, సోమిరెడ్డి గెలవడనేటువంటి నిర్ధారణకి మీరు వచ్చారు కాబట్టి ఎవరైనా ఏ పార్టీ అయినా గెలిచే అభ్యర్థికి ముందుగా సీట్ ఇస్తారు. ఎందుకు? మరలా ముఖ్యమంత్రి అవుతామనేటువంటి భావం ఉంటుంది కాబట్టి గెలిచేవాడికి ముందుగా సీట్ ఇస్తారు. కాబట్టి ఈయన గెలవడో, ఎవరైనా ఉన్నారా గెలిచేవాడు అనేటువంటి మీ అన్వేషణలో ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గానికి అభ్యర్థి దొరకనటువంటి పరిస్థితి ఏర్పడింది. చివరికి దిక్కు దశ లేక మీరు ఆ సోమిరెడ్డికే టికెట్ ఇచ్చుకోవాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది మీకు. కాబట్టి ఈరోజు ప్రజలందరూ కూడా ఆలోచన చేయాల్సింది, సర్వేపల్లి నియోజకవర్గంలో ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఒక బలమైనటువంటి శక్తిగా తయారు చేసింది. సోమిరెడ్డి ఈ గ్రామానికి వచ్చి నేను ఇది అభివృద్ధి చేశానని చెప్పుకోలేడు. గ్రామంలోకి వెళ్ళడం, రాళ్ల గుట్టలు ఏదన్నా ఉంటే ఆడ దగ్గరికి వెళ్ళడం, ఆ రాళ్ల గుట్టల దగ్గర ఎన్ని గోవర్ధన్ రెడ్డి అని చెప్పడం, ఎవడన్నా గ్రావెల్ తోలుకుంటే నా దగ్గరికి వెళ్ళి మాట్లాడడం. నీకు సిగ్గు శరము ఉంటే, నీకు నీతి నిజాయితీ ఉంటే, నీకు ధైర్యం ఉంటే నా మీద నువ్వు చేసేటువంటి ఒక్క ఆరోపణ సిగ్గుండాలి నీకు మాట్లాడడానికి. ఎందుకంటే నీకు సిగ్గు అనేటువంటిది లేదు కాబట్టి మాట్లాడుతున్నావు. నీకు సిగ్గు శరం ఉంటే గతంలో నువ్వు ఎన్ని ఆరోపణలు చేసావు? సిబిఐకి కోర్టులో జరిగినటువంటి దొంగతనం మీద నువ్వు మాట్లాడావు. నేను ధైర్యంగా సిబిఐ విచారణ ఎదుర్కొన్నాను. నువ్వు కానీ చంద్రబాబు నాయుడు కానీ ఏదైనా ఒక విషయంలో సిబిఐ విచారణకు మీరు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారా? వంద ఆరోపణలు ఉన్నాయి నీ మీద.
ఏ ఒక్క ఆరోపణకైనా నువ్వు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నావా? సిబిఐ విచారణ జరిపి దీనిలో గోవర్ధన్ రెడ్డికి సందర్భం ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి క్లీన్ చిట్ ఇచ్చారు. ఆ రోజు కోర్టుకు వెళ్తే ధైర్యంగా చెప్పాం, మీలాగా కోర్టులో స్టేలు తెచ్చుకోలే, ఏ సిద్ధంగా ఉన్నాం, సిబిఐ విచారణకు నేను సిద్ధం అని చెప్పాను. సిబిఐ విచారణ జరిగింది. విచారణ జరిగిన తర్వాత ఏం జరిగింది? దీనిలో గోవర్ధన్ రెడ్డి పాత్ర లేదు అనేటువంటిది సిబిఐ ఈరోజు తేటతెల్లం చేసింది. ఆ రోజు మాట్లాడినటువంటి ఆ నోటితోనే ఈరోజు ఆ అబద్ధాల కంపు ఈరోజు కొడుతుంది. కాబట్టి ఆ రోజు చెప్పినటువంటి దానికి నువ్వు సమాధానం చెప్పగలవా? నువ్వు చేసినటువంటి ఆరోపణలో వాస్తవం లేదనేటువంటి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకు తెలియదా? ఆడలేక మధ్యలో ఓడు అని చెప్పి చెప్పి నువ్వు గెలవలేక, ఏమీ పని చేయలేక, నిద్రలేస్తే ప్రజల్లో తిరగలేక, నువ్వు చేసినటువంటి అభివృద్ధిని చెప్పుకోలేక, ఎక్కడెక్కడో జరిగేటువంటి వాటి దగ్గరికి వెళ్ళి ఇవన్నీ గోవర్ధన్ రెడ్డికి సంబంధం ఉందని చెప్పుకునేటువంటి స్థాయికి నువ్వు దిగజారిపోయావంటేనే నీలాంటి వ్యక్తి ప్రజా జీవితానికి అర్హుడా అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తాను. ఎవడన్నా ఏదన్నా వాళ్ళ పొలాల్లో ఉండేటువంటి వాళ్ళు చదును చేసుకుంటే అక్కడికి పోయి వారిని సైదాపురం పోయావు, నీ నోరు మూతపడిపోయింది. వంద సందర్భాల్లో ఛాలెంజ్ చేసి వంద సందర్భాల్లో అడిగా, సైదాపురం వెళ్ళి ఇక్కడ అక్రమ మైనింగ్ జరుగుతుంది, గోవర్ధన్ రెడ్డికి సంబంధం ఉంది అన్నటువంటి నీ నోరు ఎందుకు మూతపడిపోయింది? రుస్తుం మైన్కి వెళ్ళి రాత్రులు మూడు రోజులు పడుకున్నటువంటి నువ్వు ఎందుకు మూతపడి గమ్మైపోయావు? దాని గురించి ఎందుకు మాట్లాడటం లేదు? మరలా ఈరోజు మొగుళ్ళూరు మరుపూరు అన్నాడు. రేపు ఏది ఎత్తుకుంటాడో వాళ్ళు ఏదన్నా పాపం కలిస్తే, ఏదన్నా మాట్లాడుకుంటే, ఏదన్నా డీల్ కుదిరితే వాళ్ళతో పాపం మామూలు గీములు ఇచ్చేస్తే మళ్ళీ ఏదో పోతాడు. అందుకని నీ నిద్రలేస్తే నీ బ్రతికేమైపోయింది, బుద్ధి ఉండాలి. అసలు నేను చూస్తే ఇటువంటి ప్రజాప్రతినిధి మీద పోటీ చేయాలనేటువంటి కృష్ణపట్నం పోర్టు దగ్గరికి పోతే అక్కడ ఉండేటువంటి సెక్యూరిటీ గార్డు నేను మెడబట్టి బయటకు నెట్టేటువంటి పరిస్థితి నువ్వు తెచ్చుకుంటే అంతకన్నా ప్రజా జీవితంలో దౌర్భాగ్యం అనేటువంటిది ఏదన్నా ఉంటుందా? అంటే నువ్వు పోయి అందరినీ గొడవ చేసి బెదిరించి బ్లాక్మెయిల్ చేస్తే నీతో సర్దుకుంటారా? నీకు బుద్ధి చెప్పలేదా? ఎప్పుడైనా ఎప్పుడైనా సర్వేపల్లి నియోజకవర్గానికి హేమా హేమీలు పనిచేసి బలవంతంగా లోపలికి పోయి దౌర్జన్యం చేయబోయి నెట్టించుకున్నటువంటి నాయకుడు ఎవడన్నా ఉన్నాడా నువ్వు తప్ప? నీ బ్రతుకది, నీ కెపాసిటీ అది, నీ స్థాయి అది. నీ స్థాయి మరిచి నువ్వు మాట్లాడి వ్యవహరించావు కాబట్టి నేను ఎవడూ లెక్క చేసేటువంటి పరిస్థితిలో లేడు. కాబట్టి ఇప్పుడు కూడా నీకు చెప్తున్నా, నీకు దమ్ముంటే మాట్లాడి వెళ్ళడం కాదు, ఒక సవాల్ విసురుతున్నా, నేను ఛాలెంజ్ విసురుతున్నా, ఎక్కడైనా ఎప్పుడైనా సరే అవినీతి జరిగినట్టుగా దాంట్లో నా పాత్ర ఉన్నట్టుగా నీకు ధైర్యం అంటే రుజువు. ఎన్నికల్లో నీకు ఏమీ చెప్పడానికి వీలు లేదు కాబట్టి ప్రజలకు అభివృద్ధి జరిగింది, ప్రజలకు సంక్షేమం అందింది, ఏమీ చెప్పడానికి అవకాశం లేనటువంటి నువ్వు ఒక స్థాయికి దిగజారి మాట్లాడేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి తప్పనిసరిగా వీటన్నిటికీ రేపు ప్రజలు సమాధానం చెప్తారు. మే పదమూడవ తేదీ ఎన్నికలు జరుగుతున్నాయి. జరిగేటువంటి ఎన్నికలకు సంబంధించి ఈరోజు ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలు తండోపతండాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ఇష్టపడుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంట నడవడానికి ఈరోజు ఇష్టపడుతున్నారు. మేము ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలు మేము అండగా నిలుస్తాం, జగన్మోహన్ రెడ్డికి గోవర్ధన్ రెడ్డికి అనేటువంటి మాట స్పష్టంగా వినపడుతుంది. కాబట్టి ఏ రోజైతే నీకు టికెట్ ఇవ్వలేదో, ఏ రోజైతే సర్వేపల్లి నియోజకవర్గానికి అన్ని నియోజకవర్గాలకు ప్రకటించి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ప్రకటించలేదో నీ బ్రతుకు తెల్లారిపోయింది.
నీ కథ ముగిసిపోయింది, నీ చాప్టర్ క్లోజ్ అయిపోయింది. కాబట్టి నువ్వు ఈరోజు దాని గురించి పాపం ఆలోచన చేస్తా దానిలో నుంచి బయటపడడానికి నేను పోరాట యోధుడిని అంటే నువ్వు పోరాటాలు చేసి ప్రజలకు సాధించి పెట్టింది ఏమన్నా ఉందా? లేదే. నువ్వు పోయి పోరాటం చేసి పదకొండు వాటాలు వేసుకొని సైదాపురంలో తీసుకొని నేను పోరాట యోధుడిని అని చెప్పదలుచుకున్నావా? సెమ్కార్పుకి సంబంధించి అక్కడ వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు తీసుకొచ్చాడు. ఇద్దరు కలిసి ఏం చెప్పారు? దీనిని ఆధునాతనమైనటువంటి బాంబులతో పేలుస్తామన్నారు. ఏది రెండు వేల పంతొమ్మిది వచ్చిన తర్వాత సిగ్గు శరం లేకుండా నువ్వు పక్కన చేరి చంద్రబాబు నాయుడు దానికి రిబ్బన్ కత్తిరించాడు. ఇవన్నీ రికార్డ్. అంటే గతంలో అధికారం లేకపోతే నీ విమర్శలు, అధికారంలోకి వచ్చిన తర్వాత నువ్వే వాటికి సంబంధించినటువంటి వ్యాపారాలు చేసేవాడు. అందుకే నిన్ను రెండు పేర్లతో పిలుస్తారు ముద్దుగా, కిరాయి సోమిరెడ్డి అని, చందాల మోహన్ రెడ్డి అని. కాబట్టి చందాలకు అలవాటు పడిపోయినటువంటి వాడు ఈరోజు నువ్వు సిగ్గుతో తలదించుకోవాలి, రైతులకు క్షమాపణ చెప్పాలి. ఈరోజు నేను వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నా ఎన్నికలలో ఈరోజు పోటీ చేస్తున్నాను. గతంలో నువ్వు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి ఎన్నికల్లో పోటీ చేసావు. నువ్వు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ధాన్యం ఏ రేటు అమ్మింది రైతులకు అనేటువంటి దాని మీద నువ్వు సమాధానం చెప్పు. ఈరోజు వ్యవసాయ శాఖ మంత్రిగా నేనుంటే ప్రభుత్వం ప్రకటించినటువంటి గిట్టుబాటు ధర కన్నా ముప్పై శాతం అధికంగా ఈరోజు మా బజార్ మార్కెట్లో పచ్చి ఒట్టు, మరలా తేమ శాతం ఏమీ లేకుండా ఎవరికి దొరకకుండా డబ్బు కట్టి ఈరోజు వ్యాపారస్తులు ఎత్తుకుపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. దానికి కారణం ఏంటి? దళారుల్ని, వ్యాపారుల్ని, మిల్లర్లని నేను దరి చేరనివ్వలేదు కాబట్టి, నా దగ్గరికి రానివ్వలేదు కాబట్టి ప్రభుత్వం ఈరోజు మనం కొనక్కపోతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం గోవర్ధన్ రెడ్డి వ్యవసాయ శాఖ మంత్రిగా ఈ ధాన్యాన్ని కొనుగోలు చేస్తుంది. మనకి ధాన్యం దొరకదు, మన వ్యాపారం దెబ్బతింటుంది, మనం దివాలా తీస్తాం. కాబట్టి ప్రభుత్వం ప్రకటించినటువంటి మద్దతు ధరకైనా పోటీ పడి కొనకపోతే ప్రభుత్వం కొనడం మొదలు పెడితే మనం ఇబ్బందులు పడతామని చెప్పి చెప్పి అనుకున్నారు. కాబట్టి ఒకరి మీద ఒకరు పోటీ పడి ఈరోజు ఒకరు ఇరవై మూడు వేలు అంటే ఒకటి ఇరవై మూడు వేల ఐదు వందలు.